హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మాకైతే ఐదు రోజుల నుంచి వరదలాగా వర్షం అయితే పొంగి వస్తుంది అనమాట. ఇంకా ఈ రోజు అయితే వర్షం లేదు కానీ గాలి అయితే బీభత్సంగా వీస్తుంది. ఇంకా మా ఇంటి వెనకాల చెరువులో అయితే ఇంకా బీచ్ దగ్గర కెరటాల్లాగానే అలలు అయితే వస్తున్నాయి. మీకు కూడా చూపిస్తాను చూడండి. మా ఇంటి వెనకాల ఆనుకుని ఉన్న చెరువు అనమాట ఇది. దానికి ఆ చెరువుకు ఆనుకుని ఇంకా కొల్లేరు. ఇంకా గాలి అయితే బీభత్సంగా వీస్తుంది. ఈలోగా మా వారైతే ట్రిప్ ముగించుకుని వచ్చారు. ఇంకా వస్తూ వస్తూ నత్తలు అయితే తీసుకుని వచ్చారంట. ఇవే ఆ నత్తలు. ఇంకా నాకైతే చేయడం రాదని చెప్పి మా వారే చేపించుకుని తీసుకువచ్చేసారు. ఇంకా వీటిని అయితే నీట్ గా క్లీన్ చేయాలి. బాగా జిగురుగా మట్టిగా ఉన్నాయి. ఇంకా ఉప్పుతో అయితే బాగా క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా, క్లీన్ చేసిన తర్వాత అయితే ఇలా ఉన్నాయి. ఇంకా వీటిని అయితే ఫ్రిడ్జ్ లో పెట్టేశాను. ఎందుకంటే మా వారు సాయంత్రం నేను మా ఫ్రెండ్స్ తో డిన్నర్ కి వెళ్తాను, వంట చేయకు అన్నారు. ఇంకా మా వారు లేనిదే ఎందుకులే అని చెప్పి నేనైతే ఫ్రిడ్జ్ లో పెట్టేశా. ఈలోగా మా మా పిల్లలు అయితే వచ్చేసారు. వీళ్ళకి డ్రెస్ చేంజ్ చేయించి హోంవర్క్ అవి రాపించేలోగా మా వారైతే ఇంకా బయటికి వెళ్ళి ఇంటికైతే వచ్చేసారనమాట. ఇంకా కంగారు కంగారుగా ఇంకా భోజనం అయితే ప్రిపేర్ చెయ్యి, మేమైతే బయటకు వెళ్ళట్లేదు అన్నారు. అప్పటికైతే సెవెన్ ఓ క్లాక్ అయ్యింది. ఇంకా వీడియో తీసి అయితే పెడదాం అనుకున్నాను కానీ ఆ కంగారులో అయితే మర్చిపోయాను నేను. ఇంకా తొందర తొందరగా నత్తలు వంకాయ పులుసు అయితే పెట్టడం స్టార్ట్ చేసేసాను అనమాట.
అట్లుంటది.
మరి మా వారితో అప్పటికప్పటికే ప్లాన్ అయితే చేంజ్ చేసేసుకుని ఇంటికి వచ్చి నాకు ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని అయితే కంగారు పెట్టేశారు. అందుకోసమని నేను చాలా కంగారుగా అయితే ఇంకా వంట చేయడం మొదలు పెట్టేశాను. ఈ కంగారుకి బయట అంత చల్లగా ఉన్నా సరే నాకు టెన్షన్ కి తొందరగా ఉడుకుతుందో లేదని చవట్లు అయితే పట్టేస్తున్నాయి అనమాట. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దాన్ని దీనిని అయితే తాలింపు పెట్టేయాలి. ఆల్రెడీ మా పిల్లలు అయితే నా చుట్టూరు తిరుగుతున్నారు. వీళ్ళకైతే నూడిల్స్ చేసి పెడతానమ్మా అని చెప్పాను, ఒప్పుకున్నారు. కానీ మా వారి వెనక్కి తిరిగి రావడం వల్ల ప్లాన్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా నేనైతే లాస్ట్ అండ్ ఫైనల్ గా తాలింపు పెట్టేసి ఇంకా మా పిల్లలకి పెట్టేయడానికి అయితే తీసుకువెళ్ళాలి. ఆల్రెడీ నా చుట్టూరు గొడవ గొడవ అయితే చేస్తున్నారు అనమాట. ఇంకా ఈ నత్తల కూర విషయానికి వస్తే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. తినడానికి అయితే తీసుకుని వెళ్తున్నాము. ఈ నత్తల కూరకి పెద్ద స్టోరీయే ఉందన్నమాట. మా చిన్నప్పుడు వీటిని తినడానికి రక్తాలే చిందించేసేవాళ్ళం. ఎందుకంటే మా తాత కాళ్ళ నుంచి అయితే ఏరుకుని తీసుకొచ్చేవారు, కానీ వీటిని క్లీన్ చేయడానికి అయితే మాకే అప్పచెప్పేవారు అనమాట. మేమైతే చక్కగా క్లీన్ చేసి అప్పచెప్తే కొంత మాంసాన్ని అయితే బాతులకు వేసి కొంత మాంసాన్ని అయితే మా అమ్మమ్మ వండేది. ఇంకా ఈ కర్రీ అయితే నాకు ఫేవరెట్ అనమాట. చాలా రోజుల నుంచి మా వారిని తీసుకురా తీసుకురామని అడుగుతున్నానని చెప్పి ఈ రోజైతే తీసుకొచ్చారు. నాకే కాదు మా వారికి కూడా ఈ కర్రీ అంటే చాలా ఫేవరెట్ అంట. నాకు నిన్నే తెలిసింది. ఇంకా మేమైతే భోజనం చేసేస్తున్నాము. ఇంకా మా పిల్లలకైతే ముందుగానే భోజనం పెట్టేసి ఆ తర్వాత నేను చేస్తానన్నమాట. ఈ రోజు కూడా సేమ్ అంతే. కాకపోతే మా పిల్లలకి కాలుతుందని చెప్పి ఇంకా కంగారు లేకుండా స్లోగా అయితే తినిపించాను. మా పాపకైతే నచ్చిందంట. మా బాబు ఎక్స్ప్రెషన్ చూడండి, కాలుతుందని మూతిచ్చుకున్నాడు. ఇంకా కర్రీ విషయానికి వస్తే టేస్ట్ అయితే చాలా బాగుంది. కాకపోతే ఉప్పు సరిపోలేదన్నమాట. నా ఫేస్ లో ఎక్స్ప్రెషన్ చూడండి, ఉప్పు సరిపోలేదని ఎలా చెప్తున్నాను. ఇంకా ఎంతవరకు చూసినందుకు thank you so much. వీడియోని చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఓకే, ఉంటాను, బాయ్.